దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి చదువుకుందాం. రెండవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి ఏడవ వచనము దాకా చదువుకుందాం.
యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు
యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు కనుక
వాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి
తనకు భార్యగా ప్రదానము చేయబడి
గర్భవతి అయి ఉండిన
గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు
మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి
గలిలయలోని నజరేతు నుండి
యూదాయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను
యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక
వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి
తన తొలిచూలు కుమారుడి కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున
సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పడుండబెట్టెను.
ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
Praise lord, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఆదివారపు వేళలో ఈ పునరుత్థాన పండుగ దినమందు చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలమ్మా. అందరూ బాగున్నారు కదా? దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కొంచెము వెనక్కి జరిగి కూర్చోండి. మన అంశం ఏమిటంటే పశువుల తొట్టి. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనము జాగ్రత్తగా గమనిస్తే లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనంలో మూడవ వచనం దాకా మనం చదివితే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలనని
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను
కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞ ఆయెను.
ఆయను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయినప్పుడు
ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతివైన ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య.
ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య సంఖ్య అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
అందరును ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. మనము చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడంటే గలిలయలోని గలిలయలోని నజరేతులో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు ఆయన?
గలిలయలో నజరేతు.
గలిలయలోని నజరేత్ అనేటువంటి ఊరిలో ఉన్నాడు ఆయన. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అంటే ఉన్నాడంటే యోసేపు మరియలు అక్కడ ఉన్నారు. అప్పటికి ఆయన జన్మించలేదు ఇంకా. ఆయన సొంత ఊరు ఏదంటే గలిలయలోని నజరేత్ అనేటువంటి ఊరు. అంటే యోసేపు మరియలది వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అప్పుడు అప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఆమె గర్భవతిగా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి ఎక్కడికి పిలువబడినారంటే వీళ్ళు, మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో యోసేపు దావీదు వంశమును గోత్రములోను పుట్టినవాడు గనక అనేది నాలుగవ వచనములో మనం గమనిస్తున్నాం. యోసేపు ఎక్కడ ఎక్కడ ఏ గోత్రము వాడంట? దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడినటువంటి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి, ఎక్కడి నుంచి అంటే ఇక్కడ గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడినటువంటి దావీదు ఊరికి వెళ్ళెను.
మరియు గలిలయ యూదయలోని గలిలయలో యూదయ వెళ్ళి
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాడు ఇక్కడ మనం గమనించాలి.
గలిలయలోని నజరేతు
గలిలయ
గలిలయలోని
నజరేతు నుండి
నజరేతు
నజరేతు నుండి
యూదాలోని బెత్లెహేము అనబడిన
యూదాలోని
యూదయలోని బెత్లెహేమనబడినటువంటి
బెత్లెహేము దావీదు
దావీదు ఊరికి వెళ్ళారు.
దావీదు ఊరికి వెళ్ళినాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, నజరేత్ అనేటువంటి ఊరిలో నుంచి బెత్లెహేం అనే బెత్లెహేం అనబడినటువంటి ఎక్కడికి వెళ్ళినాడు? దావీదు ఊరికి.
వెళ్ళాడు.
అంటే అప్పుడు యేసు ప్రభు పుట్టలే, ఇంకా మరియమ్మ గర్భములో ఉన్నాడు ఆయన. మరియమ్మ గర్భము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి నజరేత్ అనేటువంటి ఊరిలోనికి పిలువబడినారు. నజరేత్ బెత్లెహేం అనేటువంటి ఊరిలోనికి పిలువబడిన తర్వాత ఏమైందంటే ఇక్కడ కింది వచనములో ఆరో వచనంలో వారక్కడ ఉండినప్పుడు ఆమె ప్రసవ దినములో నిండెను అనేది చూస్తున్నాం.
ఆమె కనుక
ఆరో వచనములో మనం చూస్తే
వారు అక్కడ ఉన్నప్పుడు
వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమార్ని కని పొత్తి గుడ్డలతో చుట్టి అనే మాట చూస్తున్నాం.
ఆమె ప్రసవ దినములు నిండెను తన తొలిచూలు కుమారుని కని చుట్టి
తొలిచూరు కుమార్ని కనిందంట మరియమ్మ. కన్యక మరియమ్మ కన్యక గర్భవతిలో పుట్టినటువంటి వాడు ఎవరంటే తొలిచూరు కుమారుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు.
కుమారుడు ప్రభు అయినటువంటి యేసు
ఎక్కడ పుట్టాడైనా?
ఎక్కడ పుట్టాడంటే వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండను గనక తన తొలిచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున అనేటువంటిది చూస్తున్నాం. ఎక్కడనంట? సత్రములో వారికి స్థలము లేనందున. ఎక్కడ వండబెట్టినారంట?
పశువుల
పశువుల తొట్టిలో వండబెట్టినారు. అంటే అప్పటికి పుట్టింటేనే పండబెట్టనీకే వెళ్ళి తీసుకువెళ్ళినారు. ఎక్కడ పుట్టినాడు ఈయన?
సత్రంలో.
సత్రములో పుట్టినాడు కనుకనే, అక్కడ స్థలము లేదు కనుకనే ఆయన తీసుకుపోయి ఎక్కడ పండబెట్టినారు?
పశువుల
పశువుల తొట్టిలో పండబెట్టినారు. చాలా మంది ఇది కన్ఫ్యూజ్ గా ఉంది. ఇది ఇప్పటికి కూడా కన్ఫ్యూజ్ గానే బోధిస్తున్నారు సేవకులు. ఇప్పటికి కూడా పశువుల తొట్టిలో పుట్టినాడు, పశువుల తొట్టిలో పుట్టినాడు అనే, పశువుల పాకలో జన్మించినాడు అనే బోధిస్తున్నారు.
పశువుల పాకలో జన్మించారు.
కానీ ఇక్కడ సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల పాకలో పడుండబెట్టిరి అనే చూస్తున్నాం. అంటే ఇక్కడ సత్రములో ఆమె ఆమె ప్రసవ దినములో నిండి ఉన్నాయి, ఆమె కానుపయింది, అక్కడ పడుండబెట్టడానికి స్థలం లేదు.
గర్భం గర్భరించి
ఆ వాక్యానికి మనము జ్ఞాపకం చేసుకుంటే కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం, అక్కడ మీరు దళిద్రులైనటువంటి మిమ్మల్ని ధనవంతులుగా చేయడానికి నేను దళిద్రుడిగా పుట్టినాను అంటాడు. దళిద్రులు ఎక్కడ పుడతారు? దళిద్రులు ఎక్కడ పుడతారమ్మా? సత్రాలలో దళిద్రులు పనుకుంటుంటారు. ఆ అక్కడనే కాపురం చేస్తుంటారు దళిద్రులు. అక్కడనే ఒకవేళ కానుపు కావాల్సి వస్తే ఆ దళిద్రులు మరి స్త్రీలు, దళిద్రులైనటువంటి స్త్రీలు అక్కడనే ప్రసవ వేదన, అక్కడనే కానుపైతుంటారు కదమ్మా, అక్కడనే కానుపైతుంటారు.
అక్కడే డెలివరీ.
దళిద్రులైనటువంటి వారికి, ఇండ్లు లేనటువంటి వారికి, పొలాలు లేనటువంటి వారికి ఎక్కడ వాళ్ళకు ఇండ్లు, ఎక్కడ వాళ్ళకు సత్రాలే ఇండ్లు వాళ్ళకి కదా. సత్రాలే దళిద్రులకి ఇండ్లు కదా. ఎన్ని రోజులు సత్రాలలో అనుకుంటుంటారు వచ్చి దళిద్రులు ఎక్కడ అనుకుంటారు? సత్రాలలో అనుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఆయన జన్మించినప్పుడంట ఆయన ధనవంతుడై ఉండి, పరలోకపు ధనవంతుడై ఉండి భూమి ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్త మన కొరకు మనము దళిద్ర దళిద్రతలో ఉన్నటువంటి మనల్ని ధనవంతులుగా, పరలోక ధనవంతులుగా చేయడానికి ఆయన దళిద్రుడిగా ఆయన సత్రములో జన్మించాడు. సత్రములో స్థలము లేదంట. అంటే భిక్షగాళ్ళు ఎక్కువైపోయినారు సత్రంలో. ఎవరు ఎక్కువైపోయినారు? భిక్షగాళ్ళు, దళిద్రులు ఎక్కువైపోయినారు. కాబట్టి అక్కడ పడుండబెట్టడానికి, అంటే జోల అంటే తొట్టి కట్టి పడుండబెట్టడానికి స్థలం లేదు. అక్కడ స్థలము లేనందుకే ఎక్కడికి తీసుకుపోయినారు ఈయనని? పశువుల పాకలోనికి తీసుకువెళ్ళారు.
అది కరెక్ట్ పాయింట్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. ఒక సందర్భంలో యేసు ప్రభు ఏమంటాడంటే, జన్మించిన తర్వాత పెద్దగైన తర్వాత ముప్పై మూడు సంవత్సరాల కిందట ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ముప్పై సంవత్సరాలు నిండిన తర్వాత సువార్త ప్రారంభించిన తర్వాత ఆయన మూడున్నర సంవత్సరాలు సువార్త బలంగా చేస్తున్నాడు. చేస్తున్నటువంటి సందర్భంలో ఒక సందర్భంలో ఒక శాస్త్రి వచ్చి ఏమంటాడంటే, ఒక ప్రాంతంలో, ప్రభువా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను కూడా అక్కడికే వస్తాను అంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను కూడా అక్కడికే వస్తానంటాడు. అంటే ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, మత్తయి సువార్త చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం చదవండి.
అందుకు యేసు, నక్కలకు బొరియలను
అందుకు యేసు, నక్కలకు బొరియలను
ఆకాశ పక్షులకు నివాసములు కలవు కాని నివాసములు కలవు కాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను
ఆకాశ పక్షులకును నివాసములు కలవు కాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
స్థలము లేదని అతనితో చెప్పెను చెప్పెను.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు సువార్త ప్రకటించుకుంటూ వెళుతున్నాడు. ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి ఆయన వెళ్ళాలి. ఆ సందర్భంలో ఒక శాస్త్రి వచ్చి ఏమంటున్నాడంటే, ప్రభువా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను నీ వెంటనే వస్తానంటున్నాడు. అంటే ఆయన చెప్తున్న మాట ఏంటి? యేసు ప్రభుకు నక్కలకు బొరియలను ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, నివాసాలు కలవు గాని మనిషి కుమారునికి తలవాల్చుకున్నట కూడా స్థలం లేదు ఈ భూమి మీద.
నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు కానీ మనుష్య కుమారుడు స్థలము లేదని.
మనిషి కుమారునికి తలవాల్చుకున్నట కూడా స్థలం లేదంట. అంటే ఆయన పుట్టినప్పుడు కూడా స్థలం లేదు ఆయన. ఆయన పుట్టినప్పుడు, యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా ఆయనకు స్థలం లేదు. అక్కడ దళిద్రుడిగా సత్రములో జన్మించాడు కానీ ఆయనకు పండుండ పెట్టడానికి స్థలము లేదు. స్థలము లేనందున ఎక్కడ పండబెట్టినారు ఆయనను? పశువుల పాకలో పడుండబెట్టారు. పొత్తి గుడ్డలతో చుట్టి ఆయనకు పశువుల పాకలో పడుండబెట్టారు. ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఆయన పుట్టాడంటే, మనము ఈనాడు అన్ని సౌకర్యాలు ఉండి కూడా ఎంతో బాధపడుతుంటాం. ఇండ్లు ఉంటాయి, పొలాలు ఉంటాయి, స్థలాలు ఉంటాయి, బట్టలు ఉంటాయి, మరి అంతో ఇంతో కాస్త దేవుడు ఇచ్చిన కృపను బట్టి అన్నీ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇంకా కొదవలు ఉన్నాయని ఎంతో మనము నిరుత్సాహపడుతూ ఉంటాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు తలవాల్చుకున్నట్టు కూడా స్థలం లేదంట.
అంటే అప్పటికి మనము ఆ వాక్య భాగాన్ని బట్టి మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనాన్ని బట్టి ఆయన జన్మించినటువంటి సత్రం కూడా ఆయనది కాదు, ఆయన పడుండబెట్టినటువంటి ఆ పశువుల పాక కూడా ఆయనది కాదు. అంటే మనిషి కుమారునికి తలవాల్చుకున్నట్టు కూడా స్థలం లేదు ఈ భూమి మీద. అంటే ఆయనది కాదు ఇది అని. అంటే ఇదంతా ఎవరికి ఇచ్చినాడు దేవుడు? మనకే ఇచ్చినాడు. ఈ భూమి కానీ, ఈ స్థలాలు కానీ, ఈ పొలాలు కానీ, ఈ ఇండ్లు కానీ ఇవన్నీ ఎవరికి ఇచ్చినాడు దేవుడు? మనకే ఇచ్చినాడు. అందుకే యేసు ప్రభు అంటాడు, నా మనిషి కుమారునికి తలవాల్చుకున్నట్టు కూడా స్థలము లేదంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఆయన ఎక్కడ జన్మించాడంటే సత్రములో సత్రములో ఒక దళిద్రుడిగా జన్మించాడు. దళిద్రులైనటువంటి మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దళిద్రుడిగా ఇక్కడ జన్మించనని కొరింథీ పత్రికలో అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఆ పత్రిక రాస్తూ ఉన్నాడు. అందుకే ఆ పాటలో భాగంగా ఆ వాక్య ఆ వాక్యాన్ని ప్రేరేపించే దేవుడు నన్ను కూడా ఆ ఒక పాటను రాయించి ఈ సంవత్సరం విడుదల చేయించాడు. ఆ వచనాన్ని మనం చదువుకున్నాం. ఆ వచనాన్ని మనం ఒకసారి పాడుకున్నాం. పరలోక ధనవంతుడ నీవై ఉండి నా కొరకు రిక్తునిగా జన్మించావు. పరలోక ధనవంతుడ నీవై ఉండి నా కొరకు రిక్తునిగా జన్మించావు. దీనుడనైనా నన్ను నీవు పరలోక ధనవంతుడ చేయవచ్చావు. అంటే దీనుడైన దళిద్రుడైన మనల్ని ఆయన పరలోక ధనవంతుడిగా చేయడానికి ఈ లోకంలోనికి మన మన కొరకైనా వచ్చాడు. అంటే మనం పరలోక ధనవంతులముగా కావాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో దళిద్రుడిగా జన్మించాలి. ఎందుకు? పాపము చేత శాపము చేత దళిద్రులం మనం ఈ లోకంలో. ఎన్ని ఉన్నా ఈ లోకంలో ఎంత ధనవంతులైనా కూడా వాళ్ళు పాపముతో నిండుకొని వాళ్ళు పరలోకాన్ని సంపాదించుకోలేదు అంటే వాళ్ళు దళిద్రులని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎన్ని ఉన్నా ఈ లోకంలో వాళ్ళకి ఏ కొదవ ఉందంటే పాపము నుంచి విడుదల లేదు. ఆ పాపము నుంచి విడుదల పొందించడానికే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
తిమోతికి రాసిన పత్రిక, ఒకటవ తిమోతికి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహైదవ వచనం.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
చాలు. ఇక్కడ మనం గమనించాలి, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఎందుకు వచ్చినాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు?
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. అది నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది అని రాస్తూ ఆయన ఏమంటున్నాడంటే, అట్టి వాటిలో నేను ప్రధానుడను అని అపోస్తులైన పౌలు అంటున్నాడు.
యోగ్యమైనది.
అంటే పాపులలో ప్రధాన పాపినే అన్నట్టుగా నేను రా అంటున్నాడు ఆయన. మనం కూడా గమనించాలి, మనం కూడా భయంకరమైనటువంటి పాపాలు మనం కూడా చేసింటాం. పాపులలో ప్రధాన పాపిని, పాపుడును నేను అని మనం గ్రహించాలి. మనం యేసు ప్రభు ఎదుట ఒప్పుకోవాలి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకంలోని కంటే పాపులను రక్షించడానికి. ఆ పాపము చేత శాపము చేత కొట్టిమిట్టాడుచున్నటువంటి ఈ దళితులను ఆయన పరలోక ధనవంతులుగా చేయడానికే పరలోకం విడిచిపెట్టి భూలోకములోనికి ఆయన దళితుడిగా జన్మించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ధనవంతులకు కావాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. నిజమైనటువంటి ధనవంతులు ఎవరంటే ప్రభువును నమ్ముకున్న వారే పరలోక ధనవంతులు. గట్టిగా చెప్పట్లు కూడా దేవునికి మహిమ కలుగును గాక. నిజమైనటువంటి ధనవంతులు ఎవరు అంటే ఈ భూమి మీద ఎవరంటే పరలోక ధనవంతులు. ఎవరైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరైతే ఆయనను వెంబడిస్తారో, ఎవరైతే ఆయనను ఆరాధిస్తారో, ఎవరైతే ఆయన సొంత రక్షకుడిగా స్వీకరిస్తారో, ఆయన పరిశుద్ధ రక్తంలో వాళ్ళ పాపాలను కడుక్కుంటారో వాళ్ళే నిజమైనటువంటి పరలోకపు ధనవంతులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ధనం ఉండొచ్చు, ఈ లోకంలో పొలాలు ఉండొచ్చు, ఈ లోకంలో ఇండ్లు ఉండొచ్చు, ఈ లోకంలో బంగ్లాలు ఉండొచ్చు, ఈ లోకంలో ఎన్నో కలిగి ఉండొచ్చును. కానీ వాళ్ళు ఈ లోకరీతిగా ధనవంతులుగా కనపడతారే కానీ వాళ్ళ పాపాలుగాన విడిచిపెట్టకపోతే, యేసు ప్రభువును నమ్ముకోకపోతే వాళ్ళు ఈ లోకంలో దళిద్రులే. పరలోకముకు వెళ్ళిన తర్వాత కూడా, ఈ లోకం విడిచిన తర్వాత కూడా వాళ్ళు ద భయంకరమైనటువంటి దళిద్రులుగా అగ్నిగుండములో అగ్ని ఆరదు పురుగా సావదని వాళ్ళు ఏడుస్తూ దుఃఖపడుతూ అల్లాడుతూ ఉంటారు. ఈ లోకములో ఒక ధనవంతుడు చనిపోయినాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? అగ్నిగుండములోనికి, పాతాళములో అగ్నిగుండములోనికి వెళ్ళి ఆయన ఏడుస్తూ దుఃఖపడుతున్నాడు. ఈ లోకంలో ధనవంతుడిగా ఉన్నాడు కానీ చనిపోయిన తర్వాత అక్కడ దళిద్రుడిగా ఏడుస్తున్నాడు, అక్కడ దళిద్రుడిగా ఏడుస్తూ ఉన్నాడు.
ఇక్కడ నువ్వు దళిద్రురాడిగా ఏడుస్తున్నావేమో కానీ నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్న నీవు ధనవంతురాలుగా, ధనవంతుడిగా పరలోకములో గొప్ప బంగారు భవనములో నువ్వు ఉంటావు. బంగారు వీధులలో నడుస్తావు నువ్వు. ఎక్కడ నడుస్తావు నువ్వు? బంగారు లేదని ఏడుస్తున్నావేమో ఈ లోకంలో, బంగారు ఒక ఇల్లు కూడా లేదని ఏడుస్తున్నావేమో, కానీ బంగారు వీధిలో నడుస్తావంట. అంటే బంగారు త్రోవలను నడుస్తావు, బంగారు త్రోవలు నడుస్తావు, బంగారు భవనంలో నువ్వు ఉంటావు. ఆ బంగారు లాంటి దేవుని దగ్గర, దేవుని పక్కలో దేవుని స్తుతిస్తూ ఎలవేళలో ఎల్లప్పుడూ నువ్వు దేవుని స్తుతించే బిడ్డవుగా నువ్వు ఉంటావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు. అక్కడ ఎప్పుడు ప్రకాశిస్తూ ఉంటది వెలుగు. అక్కడ రాత్రి కాదు, పగలు కాదు, ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటది. నీకు అక్కడ కష్టాలు లేవు, కన్నీరు లేదు, దుఃఖము లేదు, వేదన లేదు, అవమానాలు లేదు, కష్టాలు లేవు అక్కడంగా. అన్ని ప్రయాసములు మాని, ఈ ప్రయాసాలన్నీ కూడా మానిపోతాయి. పరలోకం వెళ్ళిన తర్వాత ఎప్పుడూ సంతోషమే, సమాధానమే. దళిద్రుడైనటువంటి లాజరు చనిపోయినాడు, ఎక్కడున్నాడు? అక్కడ అబ్రహాము రొమ్మున పరదేశంలో సంతోషంగా సమాధానంగా ఉన్నాడు. మనము కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని నమ్ముకుంటే మనము పరలోక ధనవంతులంగా ఉంటామని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము తెలియచేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము గమనించాలి, యేసు ప్రభుల వారు ఈ లోకములో జన్మించినప్పుడు ఎలాగ జన్మించాడు? దళిద్రుడిగా జన్మించాడు. ఆయనకు స్థలమే లేదు అసలు. మనం ఎంత స్థలాలున్నా ఎన్ని ఉన్నా మనం ఇంకా తృప్తి లేని వారుగా ఉంటాం కదా. ఆయనకు తలవాల్చుకున్నట్టు కూడా స్థలం లేదంట. మనల్ని ధనవంతులుగా చేయడానికి ఈ లోకంలో చాలా హీన స్థితిలో జన్మించాడు. ఆయన కూడా మన కొరకు వచ్చిన ఆయనను, మనకు మేలు చేయడానికి వచ్చిన ఆయనను ప్రభు అయినటువంటి